ఇది కథ కాదు, ఇది ఊహ కాదు. ఇది శతాబ్దాల క్రితమే శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామివారు రాసిన కాలజ్ఞానం. 2026 సంవత్సరం మరియు రాబోయే భవిష్యత్తు గురించి ఆయన చెప్పిన నిజాలు ఈరోజు మనల్ని వణికిస్తున్నాయి. ఇప్పుడు మీరు వినబోయేది భయపెట్టే మాటలు కాదు, జాగ్రత్త చేసే హెచ్చరికలు. భూమి తన సహనాన్ని కోల్పోతుంది. అకస్మాత్తుగా భయంకరమైన భూకంపాలు వస్తాయి. వరదలు పట్టణాలను ముంచెత్తుతాయి. మనిషి నిర్మించిన భవనాలు క్షణాల్లో నేలమట్టమవుతాయి అని స్వామివారు ముందే చెప్పారు. రక్తనేత్రి అనే పేరుగల ఘోరమైన సుడిగాలి పుడుతుంది. కోస్తా ప్రాంతాలను పూర్తిగా అతలాకుతలం చేస్తుంది. ఇది మనమిప్పటివరకు చూసిన ఏ తుఫాను లాంటిది కాదు. సముద్రం తన హద్దులను దాటుతుంది. 3 యోజనాల దూరం ముందుకు వస్తుంది. ఇల్లు, ఆలయాలు, మనుషులు అన్నీ నీటిలో కలిసిపోతాయి. పౌర్ణమి రోజున చంద్రుడు రక్తవర్ణంగా మారుతాడు. ఆకాశంలో ఒక తోకచుక్క దర్శనమిస్తుంది. ఇవి పాలకులకు గండం, లోకానికి పెద్ద హెచ్చరిక. నిత్యావసర ధరలు ఆకాశాన్ని తాకుతాయి. డబ్బున్నవాడికి ప్రశాంతత ఉండదు. బంగారం విలువ పడిపోతుంది. సంపద అర్థం మారిపోతుంది. మనుషుల మధ్య నమ్మకం నశిస్తుంది. సోదరుడే సోదరుడికి శత్రువవుతాడు. రక్త సంబంధాలకు విలువ ఉండదు. స్వార్థమే ప్రధానంగా మారుతుంది. వైద్యులకు కూడా అర్థం కాని కొత్త వ్యాధులు పుడతాయి. కంఠసర్పమనే వ్యాధి వల్ల ప్రజలు ఊపిరియాడక ప్రాణాలు విడుస్తారు. ఔషధాలకు జవాబు ఉండదు. దేవాలయాలు భక్తి కేంద్రాలుగా ఉండవు, వ్యాపార కేంద్రాలుగా మారుతాయి. ఆచారాలు క్షీణిస్తాయి. ధర్మం బలహీనమవుతుంది. ఒక కాలానికి కాశీలో గంగమ్మ కనిపించకుండా మాయమవుతుంది. ఇది ధర్మపతనానికి అత్యంత భయానక సూచన. పందికి ఏనుగు పుడుతుంది. వేప చెట్టుకు చేమంతి పూలు పూస్తాయి. ప్రకృతి తన నియమాలను తానే మార్చుకుంటుంది. కలియుగం 5000 సంవత్సరాలు పూర్తయ్యాక దుష్టశిక్షణ కోసం శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారు వీరభోగ వసంతరాయులుగా అవతరిస్తారు. అధర్మం నశిస్తుంది. ధర్మం మళ్లీ వెలుగులోకి వస్తుంది. చివరగా స్వామివారు శ్రీశైల పర్వతంపై ప్రత్యక్షమవుతారు. ధర్మాన్ని అనుసరించిన పుణ్యాత్ములను ఆశీర్వదిస్తారు. వారికి ధనాన్ని దానం చేసి లోకానికి శాంతిని ప్రసాదిస్తారు.
ఇవి నమ్మకమా కాదా అన్నది మీ నిర్ణయం. కానీ కాలజ్ఞానం ఒకటే చెబుతుంది, ధర్మం వైపు నిలబడితే రక్షణ తప్పదు.